అందరికీ నమస్కారం. ఈరోజు ధనుస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ధనస్సు రాశివారికి ఈరోజు అనుభవాలు ఒక విశాలమైన ప్రయాణంలా అనిపిస్తాయి. ఉదయం సూర్యోదయాన్ని చూస్తూనే మనసులో ఒక కొత్త ఉత్సాహం పుడుతుంది. ఈరోజు ఏమి జరుగుతుందో అనే ప్రశ్న ఒక ఉత్కంఠను కలిగిస్తూనే ప్రతి క్షణం కొత్త రహస్యాన్ని బయల్పరచబోతుందన్న భావనను ఇస్తుంది. ధనస్సు రాశివారికి సహజంగా ఉండే ఆత్మవిశ్వాసం ఈరోజు మరింత బలంగా అనిపిస్తుంది. విద్యలో ఉన్నవారికి ఈరోజు ఒక వెలుగు కాంతిలాంటిది. మీరు చదివే పాఠాలు, మీరు వింటున్న ఉపన్యాసాలు మీకు ఒక కొత్త దిశలో ఆలోచింపజేస్తాయి. ఒక ప్రశ్నకు సమాధానం వెతికే క్రమంలో మీరు పుస్తకాల లోతులోకి వెళుతారు. కొన్నిసార్లు అలసట కలిగినా ఆ జ్ఞానపిపాస మిమ్మల్ని మళ్లీ ప్రేరేపిస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈరోజు కఠినమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. చదువులో మీకున్న పట్టుదల రేపటి రోజున ఒక విజయవంతమైన గమ్యానికి నడిపిస్తుంది. ఆర్థిక విషయాలలో ఈరోజు ఒక జాగ్రత్త అవసరం. మీ చేతిలో ఉన్న ధనం ఎక్కడికో పారిపోతుందేమో అనే ఆందోళన కలగవచ్చు. కాని మీరు సరిగ్గా ఆలోచించి ఖర్చు చేస్తే ఆ డబ్బు వృధా కాకుండా మేలును చేస్తుంది. ఒక చిన్న పెట్టుబడి ఈరోజు లాభం ఇవ్వకపోయినా రేపటికి అది ద్విగుణీకృతమై వస్తుంది. వృత్తిరంగంలో ఉన్నవారికి కొత్త ఆర్థిక అవకాశాలు తలుపు తడతాయి. కాని తొందరపడి తీసుకున్న నిర్ణయాలు తప్పు చేస్తాయి. కాబట్టి ప్రతి విషయాన్ని ఆలోచించి ముందుకు సాగడం అవసరం. కుటుంబంలో ఈరోజు ఒక మధురమైన అనుభవం ఉంటుంది. ఇంట్లో వాతావరణం హాస్యంతో, చమత్కారాలతో నిండిపోతుంది. తల్లిదండ్రులు మీపై చూపించే శ్రద్ధ మీరు చేసే పనులకు అండగా నిలుస్తుంది. పిల్లలు చేసే చిన్న తోకలు ఇంటి వాతావరణాన్ని మరింత ఆనందంగా చేస్తాయి. ఒక చిన్న భోజన సమయం కూడా పండుగలా అనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య జరిగే చిన్న చిన్న చర్చలు చివరికి ఒకరిని మరొకరికి మరింత దగ్గర చేస్తాయి. స్నేహితుల విషయానికి వస్తే ఈరోజు ఒక మధురమైన అనుభవం మీ ముందుకొస్తుంది. చాలా కాలం తర్వాత ఒక పాత స్నేహితుడు కలవచ్చు. అతనితో గడిపే క్షణాలు గత జ్ఞాపకాలను మళ్లీ వెలికితేవడం జరుగుతుంది. కొత్త స్నేహితులు కూడా మీ జీవితంలోకి అడుగుపెట్టవచ్చు. కాని ఒక చిన్న అపార్థం గొడవకు దారితీయవచ్చు. కాబట్టి మాటలను జాగ్రత్తగా వాడడం అవసరం.
దాంపత్య జీవితంలో ఈరోజు ఒక మధురత నిండిపోతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తేడాలు వచ్చినా అవి ప్రేమలో మునిగిపోయి కరిగిపోతాయి. ఒకరికొకరిచ్చే గౌరవం, శ్రద్ధ, మనసును తాకే మాటలు ఇవన్నీ సంబంధాన్ని మరింత బలపరుస్తాయి. మీ జీవిత భాగస్వామి ఇచ్చే ఒక చిన్న బహుమతి మీ రోజు అంతా ఆనందంగా మార్చేస్తుంది. ఇద్దరూ కలిసి చేసే ఒక ప్రణాళిక రేపటి రోజున ఒక గొప్ప విజయానికి బాటవేస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. చిన్న అలసట, జలుబు, తలనొప్పిలాంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మీరు తినే ఆహారంలో జాగ్రత్త వహించాలి. సమయానికి భోజనం చెయ్యడం, నీరు ఎక్కువగా తాగడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఉదయం చిన్న నడక లేదా వ్యాయామం చెయ్యడం మీకు శక్తినిస్తుంది. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీరు చేసే పనిని వారు గుర్తిస్తారు. కొన్నిసార్లు వారి నుంచి ఒత్తిడి వచ్చినా మీరు చూపే సహనం, ధైర్యం పరిస్థితిని సులభం చేస్తుంది. మీరు ఒక పనిని సమయానికి పూర్తి చేస్తే వారు మీపై మరింత నమ్మకం పెంచుకుంటారు. ఆధ్యాత్మికంగా ఈరోజు మీరు ఒక కొత్త అనుభవాన్ని పొందుతారు. ఒక చిన్న ప్రార్థన, దేవాలయ సందర్శన లేదా ఒక మంత్ర జపం ఇవన్నీ మీ మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. ఆధ్యాత్మికతలో మునిగితే జీవిత సమస్యలు చిన్నవిగా అనిపిస్తాయి. అంతర్గత శక్తి పెరుగుతుంది. ఆనందం విషయంలో ఈరోజు మీరు తృప్తిగా ఉంటారు. ఒక చిన్న విజయం, ఒక పాత స్నేహితుడి కలయిక, ఒక కుటుంబ సభ్యుడి అభినందన ఇవన్నీ మీ ముఖంలో చిరునవ్వు తెస్తాయి. మీ చేసిన ఒక సహాయం మరొకరి జీవితంలో వెలుగు నింపుతుంది. ఆఫీసులో ఈరోజు కొత్త పనులు ఎదురవుతాయి. ఒక కొత్త బాధ్యత మీకు అప్పగించబడవచ్చు. మీరు చూపే కృషి, పట్టుదల, సహచరులతో సహకారం ఇవన్నీ మీ పనిని విజయవంతం చేస్తాయి. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. కాబట్టి శ్రద్ధగా వ్యవహరించడం మంచిది. కుటుంబంలో ఈరోజు ఒక మధురమైన అనుభవం ఉంటుంది. ఇంట్లో వాతావరణం హాస్యంతో, చమత్కారాలతో నిండిపోతుంది. తల్లిదండ్రులు మీపై చూపించే శ్రద్ధ మీరు చేసే పనులకు అండగా నిలుస్తుంది. పిల్లలు చేసే చిన్న తోకలు ఇంటి వాతావరణాన్ని మరింత ఆనందంగా చేస్తాయి. ఒక చిన్న భోజన సమయం కూడా పండుగలా అనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య జరిగే చిన్న చిన్న చర్చలు చివరికి ఒకరిని మరొకరికి మరింత దగ్గర చేస్తాయి. స్నేహితుల విషయానికి వస్తే ఈరోజు ఒక మధురమైన అనుభవం మీ ముందుకొస్తుంది. చాలా కాలం తర్వాత ఒక పాత స్నేహితుడు కలవచ్చు. అతనితో గడిపే క్షణాలు గత జ్ఞాపకాలను మళ్లీ వెలికితేవడం జరుగుతుంది. కొత్త స్నేహితులు కూడా మీ జీవితంలోకి అడుగుపెట్టవచ్చు. కాని ఒక చిన్న అపార్థం గొడవకు దారితీయవచ్చు. కాబట్టి మాటలను జాగ్రత్తగా వాడడం అవసరం.
దాంపత్య జీవితంలో ఈరోజు ఒక మధురత నిండిపోతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తేడాలు వచ్చినా అవి ప్రేమలో మునిగిపోయి కరిగిపోతాయి. ఒకరికొకరిచ్చే గౌరవం, శ్రద్ధ, మనసును తాకే మాటలు ఇవన్నీ సంబంధాన్ని మరింత బలపరుస్తాయి. మీ జీవిత భాగస్వామి ఇచ్చే ఒక చిన్న బహుమతి మీ రోజు అంతా ఆనందంగా మార్చేస్తుంది. ఇద్దరూ కలిసి చేసే ఒక ప్రణాళిక రేపటి రోజున ఒక గొప్ప విజయానికి బాటవేస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. చిన్న అలసట, జలుబు, తలనొప్పి లాంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మీరు తినే ఆహారంలో జాగ్రత్త వహించాలి. సమయానికి భోజనం చెయ్యడం, నీరు ఎక్కువగా తాగడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఉదయం చిన్న నడక లేదా వ్యాయామం చేయడం మీకు శక్తినిస్తుంది. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీరు చేసే పనిని వారు గుర్తిస్తారు. కొన్నిసార్లు వారి నుంచి ఒత్తిడి వచ్చినా మీరు చూపే సహనం, ధైర్యం పరిస్థితిని సులభం చేస్తుంది. మీరు ఒక పనిని సమయానికి పూర్తి చేస్తే వారు మీపై మరింత నమ్మకం పెంచుకుంటారు. ఆధ్యాత్మికంగా ఈరోజు మీరు ఒక కొత్త అనుభవాన్ని పొందుతారు. ఒక చిన్న ప్రార్థన, దేవాలయ సందర్శన లేదా ఒక మంత్ర జపం ఇవన్నీ మీ మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. ఆధ్యాత్మికతలో మునిగితే జీవిత సమస్యలు చిన్నవిగా అనిపిస్తాయి. అంతర్గత శక్తి పెరుగుతుంది. ఆనందం విషయంలో ఈరోజు మీరు తృప్తిగా ఉంటారు. ఒక చిన్న విజయం, ఒక పాత స్నేహితుడి కలయిక, ఒక కుటుంబ సభ్యుడి అభినందన ఇవన్నీ మీ ముఖంలో చిరునవ్వు తెస్తాయి. మీ చేసిన ఒక సహాయం మరొకరి జీవితంలో వెలుగు నింపుతుంది. ఆఫీసులో ఈరోజు కొత్త పనులు ఎదురవుతాయి. ఒక కొత్త బాధ్యత మీకు అప్పగించబడవచ్చు. మీరు చూపే కృషి, పట్టుదల, సహచరులతో సహకారం ఇవన్నీ మీ పనిని విజయవంతం చేస్తాయి. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. కాబట్టి శ్రద్ధగా వ్యవహరించడం మంచిది. కార్యక్రమాలు ఈరోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకతను తెస్తాయి. కుటుంబ సమావేశం, సాంస్కృతిక కార్యక్రమం లేదా ఒక పండుగ వేడుక వీటిలో మీరు పాల్గొనే అవకాశం ఉంటుంది. ఆ అనుభవాలు మీకు ఆనందాన్ని, తృప్తిని ఇస్తాయి. ఆవేశం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న మాటలు పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుతో స్పందించడం మంచిది. జాగ్రత్త విషయంలో తొందరపడి తీసుకునే నిర్ణయాలు తప్పుకు దారితీస్తాయి. ప్రతి పనిలో రెండుసార్లు ఆలోచించి ముందుకు సాగడం అవసరం. తప్పులు జరిగినా వాటిని భయపడకండి. వాటి నుంచి నేర్చుకోవడం ద్వారా మీరు మరింత బలంగా మారుతారు. ప్రతి తప్పు ఒక అనుభవం. ధైర్యం ఈరోజు మీకు సహజంగా ఉంటుంది. కష్టాలు వచ్చినా మీరు వెనక్కి తగ్గరు. మీలోని ఆ ధైర్యమే మీకు విజయాన్ని అందిస్తుంది. ఆసక్తి విషయంలో మీరు మీపై మీకు విశ్వాసం పెంచుకోవాలి. అదేవిధంగా మీ సన్నిహితులపై కూడా నమ్మకం పెరుగుతుంది. ఒకరి మాట మీ మనసును కదిలించినా చివరికి విశ్వాసమే సంబంధాన్ని నిలబెడుతుంది.
సామాజిక గౌరవం ఈరోజు పెరుగుతుంది. మీ మాటలు, మీ పనులు, మీ సహాయం ఇవన్నీ మీకు గౌరవం తెస్తాయి. సమాజంలో మీ స్థానాన్ని మరింత బలపరుస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈ సంఖ్య మీకు శుభాన్ని, విజయాన్ని అందిస్తుంది. అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. ఈ రంగు మీ జీవితంలో ప్రశాంతతను, సంతోషాన్ని నింపుతుంది. మొత్తం ఫలితంగా చూస్తే ధనస్సు రాశి వారికి ఈ రోజు అనుభవాలతో నిండిపోతుంది. ఒకవైపు సవాళ్లు వస్తాయి, మరోవైపు ఆనందం కూడా లభిస్తుంది. విద్యలో శ్రద్ధ పెరుగుతుంది, ఆర్థికంగా జాగ్రత్త అవసరం, కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది, స్నేహితులతో ఆనందం పంచుకుంటారు, దాంపత్యంలో మధుర క్షణాలుంటాయి, ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం, అధికారులతో అనుకూల సంబంధాలు, ఆధ్యాత్మికతలో ప్రశాంతత, సమాజంలో గౌరవం ఇవన్నీ కలిపి మీ రోజును ప్రత్యేకంగా మార్చేస్తాయి. మీరు ఈ రోజు చేసే ప్రతి అడుగు రేపటి విజయాలకు బాట వేస్తుంది.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.